Baahubali సినిమాతో Prabhas ఇమేజ్ మారిపోయింది. అతను Pan India Star అయిపోయాడు. ఈ సక్సెస్ ను చూపించి ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్లలో అతనొకడని కీర్తిస్తున్నారు. Baahubali విజయాన్ని అతడికి కట్టబెడుతున్నారు అభిమానులు. అయితే Bollywood star director Rohit Shetty మాత్రం ఈ సక్సెస్ అతడిది కాదంటున్నాడు. స్క్రిప్ట్ వల్ల, డైరెక్షన్ వల్ల Baahubali ఇంత పెద్ద సక్సెస్ అయింది తప్ప Prabhas వల్ల కాదని ఆయన తేల్చేశాడు. ఇటీవలే Baahubali the conclusion cinema చూసిన రోహిత్ ముంబైలో జరిగిన ఓ ఈవెంట్లో ఈ సినిమా గురించి స్పందించాడు. Baahubali టూ ఇంత పెద్ద సక్సెస్ అయిందంటే అది దర్శకుడి గొప్పతనం. ఆ స్క్రిప్టులో అంత బలం ఉంది. Prabhas పాపులారిటీ వల్ల ఈ సినిమా హిట్ అయిపోలేదు అని రోహిత్ అన్నాడు. బాలీవుడ్ జనాలు సినిమా ప్రమోషన్ల విషయంలో అనుసరించే స్ట్రాటజీలు మార్చుకోవాలని Baahubali టూ రుజువు చేసిందని Rohit Shetty అభిప్రాయపడ్డాడు. కేవలం ప్రమోషన్ల వల్ల సినిమాలు ఆడేయవు. మా బాలీవుడ్ వాళ్ళు మామూలుగా ప్రమోషన్ల కోసం రియాలిటీ షోలకు వెళ్తుంటారు, Shopping Malls లో సందడి చేస్తుంటారు, ఇంకా ఎక్కడికెక్కడికో తిరుగుతుంటారు. ఇవన్నీ ఏమీ అవసరం లేదని Baahubali టూ రుజువు చేసింది. సినిమాకు ఏం అవసరమో అది రుజువు చేసింది అని Rohit Shetty అన్నాడు. భవిష్యత్తులో కుదిరితే Prabhas సినిమా చేయాలని ఉందని Rohit Shetty తన కోరికను వెల్లడించాడు.